kavali పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మహిళలపైనే అధికంగా ఉందని kavali MLA Daggumati Venkatakrishna Reddy పిలుపునిచ్చారు. శనివారం స్థానిక 10వ వార్డులో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా MLA Daggumati Venkatakrishna Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా MLA Daggumati Venkatakrishna Reddy ఆధ్వర్యంలో విద్యార్థులు స్థానిక మహిళలతో కలిసి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంపై ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అధికారులతో పాటు స్థానిక టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన ముఖ్యమంత్రి వర్యులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రతి నెల కూడా ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావాలి, మనందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటే మన రాష్ట్రం బాగా అభివృద్ధి చెందుతుంది. జబ్బులు రావడానికి ప్రధాన కారణం మన పరిసరాలు. మన ఇంటిని శుభ్రపరచుకున్నా మన పరిసరాలు శుభ్రంగా లేని కారణాల వల్ల దోమకాటుకు గురై ఎన్నో రకాల డిసీజులు ఈరోజు మన శరీరానికి వస్తున్నాయి. డెంగ్యూ కావచ్చు, చికెన్ గున్యా కావచ్చు, ఇటీవల మనం చూసినటువంటి కరోనా కానీ ఇవన్నీ కూడా పరిసరాలు శుభ్రంగా లేని కారణాల వల్ల వచ్చినటువంటి జబ్బులే. మనలో రోజు రోజుకి ఇమ్యూనిటీ పెరిగిపోతుంది, తగ్గిపోతుంది. కారణం మనం ప్రజలమైనటువంటి మనం శ్రమకి కష్టపడే తత్వాన్ని వదులుకున్నందువల్ల, శారీరక శ్రమకి మనం లోను కావటం వల్ల ఈ రోజు మనకు సెన్సిటివ్ అయిపోయాం మనందరం కూడా. కాబట్టి చిన్న విషయం తగినా జబ్బులు వచ్చేటువంటి పరిస్థితుల్లో మన పరిసరాలు కూడా మనం శుభ్రపరచుకుంటే తప్పకుండా మనందరం కూడా ఆరోగ్యంగా ఉంటామనే ఉద్దేశంతో ఈ రోజున మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి మూడో శనివారం, నెలలో మూడో శనివారం ఎప్పుడైతే వస్తుందో ఆ రోజున ఈ రాష్ట్రంలో ఉన్న ఏదో ఒక నియోజకవర్గానికి వచ్చి ఆయన కూడా ప్రజలను మేల్కొనిపోయే దిశలో, ప్రజలను చైతన్యపరిచే దిశలో ఈరోజు ఆయన కూడా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మన కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం, మన జీవితాల కోసం, మనం ఆరోగ్యంగా ఉండడం కోసం నడుము కట్టిన నారా చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి దొరకడం మన అందరి అదృష్టం. వారి సూచనలు మనందరం కూడా పాటిస్తే మనం కూడా ఆరోగ్యవంతులుగా ఉంటాం. మనమంటూ సుఖంగా జీవించగలిగితే మన బిడ్డలకి మంచి లైఫ్ అందించగలం, మన కుటుంబాన్ని మనం పోషించుకోగలం, మనం సుఖంగా జీవించేదానికి అవకాశం ఉంటుంది. అందుకని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది, మన kavaliని మనం ప్రేమిద్దాం, మనం కావాలని మనం ప్రేమించడం అంటే మన ప్రాంతాన్ని మనం ప్రేమించాలి. మన ప్రాంతాన్ని ప్రేమించడం అంటే మన పరిసరాలన్నీ కూడా శుభ్రంగా పెట్టుకోగలిగితే అదే మనం కావలికి ఇచ్చే కృతజ్ఞత. కావలి ఈరోజు ఒకప్పుడు ఈ ప్రాంతంలో తొట్లుండి ఈ తొట్టుల్లో చెత్తను తీసుకొచ్చి పెడేస్తే ఆదివారము దానికి సంబంధించిన చెత్త ఎత్తే వాళ్ళు రాకపోతే పందులు కుక్కలు వచ్చి వాటన్నింటినీ చల్లితే ఈ ప్రాంతం అంతా కాగితాలమయం, చెత్తమయం అయిపోయింది. మీ అందరి కోసం, మన కావలి కోసం ఈరోజు కొత్తగా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఈ సూట్ కేసు, బ్రీఫ్ కేసులు లాంటి బీరువాలు లాంటి దాన్ని పెట్టి మీ చెత్త అంతా తెచ్చి దీంట్లో పెడితే ఏ టైంలో అయితే ట్రాక్టర్ అధికారులు వచ్చి ట్రాక్టర్లు వేసుకుని మళ్ళా బిల్లులు అక్కడే పెడతారు. మళ్ళీ మీకు ఖాళీగా ఉన్నప్పుడు మీరు తెచ్చి పెట్టినా లేదు దానికి సంబంధించిన శానిటేషన్ వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళకి మీరు ఈ బిల్స్ అందిస్తే వాళ్ళు దాంట్లో భద్రపరచడం జరుగుతుంది. గాలికి కానీ కుక్కలకు కానీ లేదా పందులకు కానీ అవకాశం లేకుండా గడి పెడుతున్నారు. కాబట్టి ఎవ్వరికి కూడా చెత్త రోడ్డు మీద రాకుండా చేసేదానికి కార్యక్రమాన్ని కావలిలో ప్రారంభించడం జరిగింది. ఇదంతా కూడా కావలి ప్రజల కోసం, కావలిలో జీవించే ప్రజల కోసం తీసుకున్న పథకం. ఇది అమలు చేయాలన్నా, ఇది సక్సెస్ అవ్వాలన్నా ముఖ్యంగా మా తల్లులైన మహిళా తల్లుల చేతిలోనే ఉంది. ఇది బాగా జరుగుతుంది అంటే మీరిచ్చే ప్రోత్సాహం బట్టే ఈ పథకం బాగా సక్సెస్ అవుతుంది. మేము అధికారులుగా కావలిలో మీకోసం దాదాపు 375 మంది దీనికోసం ఉద్యోగాలు చేస్తున్నారు. ఈదులు చిమ్మే కాడి నుంచి, మట్టి ఎత్తిచ్చే కాడి నుంచి, ట్రాక్టర్ తీసుకుపోయి ఈ చెత్తను తీసుకుపోయి ఎక్కడ దూరంగా పెట్టే కాడి నుంచి అన్నిటి కోసంగా నిరంతరం 375 మంది అంటే నెలకి 60 లక్షల రూపాయలు చెల్లించి ఈ రోజు మన కావలిని శుభ్రపరిచేదానికి ఇంతమంది అధికారులు మీకు పనిచేస్తున్నప్పుడు ఇంకా కూడా మీరు ముందుకొస్తే ఇంకా పెంచేనా మన కావలి మనం శుభ్రపరచుకునే దాంట్లో ఎమ్మెల్యేగా ఎప్పుడూ మీకు అండగా ఉంటానని నేను సిద్ధంగా ఉన్నా. మన పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకుందాం. తప్పకుండా మాతో కలిసి నడవండి. అధికారులు మీతో మమేకమవుతారు, ఈదులు చిమ్మే వాళ్ళు మీతో మమేకమవుతారు. ఎక్కడ కూడా దయించి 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 ఆనందంలో చెత్తను తీసిపోయి అక్కడ మీ ఇంటి పక్కన ఖాళీ స్థలం ఉంటే దాంట్లో పోసితే ఆ స్మెల్ మళ్ళీ మీరే పీలుస్తారు. దాని ద్వారా మీరే ఆరోగ్యాన్ని కోల్పోవడం జరుగుతుంది. ఖాళీ ఉంది కదా అని ఆడ చెత్త పోస్తే ఆ చెత్తే మన జీవితాన్ని నాశనం చేసేదానికి నాంది పలుకుతుంది. మన జీవితాన్ని మనమే నాశనం చేసుకోవడానికి నాంది పలుకుతున్న విషయాన్ని గుర్తుపెట్టుకుని మీకు ఇచ్చిన బిన్స్లో 3 రకాల బిన్నులు ఉన్నాయి. విష పదార్థాలకు సంబంధించిన బిన్ను అంతా కూడా ఈ రెడ్ దాంట్లో వేసుకోండి. అంటే ఎక్స్పైర్ అయిన టాబ్లెట్లు, లేదంటే ఇంకా ఇతర ఇతర చెత్త అంతా కూడా విషవాయువులు వచ్చేటువంటి కూడా దాంట్లో పెట్టండి. అన్నానికి సంబంధించి కూరగాయలు కుళ్ళిపోయే వస్తువులు ఏవైతే ఫ్రూట్స్ కావచ్చు, లేదా కుళ్ళిపోయిన అన్నం కావచ్చు, చెడిపోయినటువంటి సాంబారు, రసము అటువంటి పదార్థాలు కావచ్చు, అవన్నీ కూడా మీరు డస్ట్బిన్లో అంటే మీ సింకుల్లో పోసుకోకుండా, ఈ సింకుల్లో పోసుకుంటే మళ్ళీ బొద్దింకలు పెరుగుతాయి, పురుగులు పెరుగుతాయి. మళ్ళీ ఆ పురుగులే మళ్ళా వచ్చి మీరు ఇళ్లలో ఉన్నప్పుడు రేపు నిద్రపోయేటప్పుడు ఆ బొద్దింకలు మళ్ళీ ఇంట్లోకి వచ్చి యాడంటే అటు తిరిగి ఆ పదార్థాలన్నింటినీ నాశనం చేసి మళ్ళీ మీకు తెలియకుండానే డిసీజ్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అన్నింటినీ కూడా దాంట్లో పోయండి. అదేవిధంగా పొడి పేపర్లకు సంబంధించి ఇతర ఇతర పొడిగా ఉన్నటువంటి అన్ని కూడా పెట్టండి. ఈ కావలిలో మీకోసం 375 మంది కూలి వాళ్ళు, 375 మంది అధికారులు మీకోసం నిరంతరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా మన కావలిని మనం కాపాడుకుందామని చెప్పి సందర్భంగా మహిళా తల్లులందరినీ కూడా కోరుకుంటూ ఈ స్వచ్ఛాంధ్ర, ఆంధ్రాలో కావలి ఒక స్వచ్ఛమైన కావలిగా ఉండేదానికి మనందరం పనిచేద్దామని ఈరోజు మీ తల్లుల కోసం మా బిడ్డలైన పిల్లలు కాలేజీ చదువుకునే బిడ్డలు కూడా ముందుకు వచ్చి ఈరోజు అవేర్నెస్ క్యాంపుకి వచ్చినందుకు ఆ బిడ్డలందరినీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తూ, రేపటి తల్లులు మీరే, ఇప్పటి నుంచి మీ ఇళ్లలో మీ తల్లిదండ్రులకు చెప్పండి, కాగితం కనిపిస్తే తీసుకువచ్చి డస్ట్బిన్ వేసే విధానాన్ని మనం కానీ అవలంబించుకుంటే కావలి పరిశుభ్రంగా ఉంటుందని కూడా తల్లులందరూ కూడా తెలియజేస్తూ నమస్కరిస్తూ ముగిస్తున్నా.